మత్తయి రాసీరు నెల్లి వార్త 21వ అధ్యాయం. ఏసయ్యి అందయ్యి శిష్యులుంగు యెరూషలేము పట్టణత కిట్టా వన్నీరప్పు ఒలీవ కొండమాలీరు బెత్పగే ఊరుకు చేరినాంగు. అప్పు ఏసయ్యి రెండేరు శిష్యుంగులై అనిపించును ఇప్పుడు సొన్నా, ఉంగులకు ఎదురాయిరు ఊరుకు పోంగు. అంగ కట్టెచ్చిరు ఒక గాడిదయ్యి నేంగు పాకరంగే. అత్తయ్య పేతీను ఎనుగట్టకి తొత్తును వాంగు. ఉంగలయ్యి దారాన ఎందాన కేటాగా ఇదువు ప్రభువుకు ఆవోనిండు సొల్లుంగు. అందాలు అత్తయ్యి గబాండు తొత్తరా. ప్రవక్త వల్ల బొగా సొంద ఇంద పేసింగ్ నెరవేర్తకు ఇదెల్లా జరిగిసి. యెరూషలేము పట్టణతలేర జనంగట్ట ఇప్పుడు సొల్లుంగు, ఇద్దో ఉంగ రాజు ఉంకట్టకు వన్నానా, తగ్గించిరు మనసిందు గాడిద కుట్టిమాల ఏరి వన్నానా. శిష్యులుంగు పోయి ఏసయ్యి అంగలకు సొందాపలే చేశాము. అంద గాడిద కుట్టే తొత్తినందు అత్తుమాల శిష్యులుంగు అంగ మేలా ఈరు తునింగలై పోటాంగు. అంద తునింగ మాల ఏసయ్యి ఉంచెగన. ఎమ్మో పెది జనం గుంపు అంగ మేలా ఈరు తునింగలయ్యి ఒలిలి పరపనాంగు. కొన్నేరు ఈసాన్ సెడి మువ్వు మట్టయ్యి ఎట్టోటు ఒలిలి పరపనాంగు. జనం గుంపుంగు అందయ్య మిన్నా పెర్రా నర్దను ఇప్పుడు కూత పోనిందాంగు. దావీదు రాజు మంగనకు జయము, బొగానుకు స్తుతి, బొగా ఆన ప్రభువు పేరు మాల వన్యారం మాల బొగా దయ ఇక్రు. ఏసయ్యి యెరూషలేము పట్టణతకు పోటెప్పు అంగింద జనగల్లేరు ఎమ్మో ఆశ్చర్యపట్టు తికమకాయి దారు ఇందయ్యి ఇండు సొన్నాంగు. జనం గుంపు ఇప్పుడు బదులు సొన్నాంగు, ఇందయ్యి ఏసయ్యి గలిలయలీరు నజరేతు ఊర్లిందు వంద ప్రవక్త. ఏసయ్యి యూదుంగల బొగా కొవ్వులు పోయి అంద కొవ్వులు ఇత్తరంగలయ్యి వాంగనంగలయ్యి అల్లేరయ్యి తొత్తోటు యూదుంగల బొగా కొవ్వుల్లే వాడీతుకు వేరే దేశం డబ్బు మాత్రం బల్లంగలయ్యి పిని పావురం వ్యాపారం సేకరం కుర్చింగలయ్యి తల్లోటు ఏసయ్యి అంకట్ట ఇప్పుడు సొన్నా. ఏను మందిరం ప్రార్థనా మందిరం ఇంగరాంగు. ఆనా అత్తయ్యి నీకు దొంగ ఊడు తొబుట్టు చేసిగి. అప్పు యూదుంగల బొగా కొవ్వుళ్ళు అందయ్యంగట్టగే కుంటిగారంగు కన్ను తెరారంగు వందాంగు. అందయ్యి అంగలయ్యి బాగు చేశా. అందయ్యి చేసిరు అద్భుత యాలంగలయ్యి ముఖ్య యాజకులంగు మోషే కట్టుబాటే బోధింకరంగు పాతాంగు. పిని దావీదు రాజా మంగరకు జయము ఇండు పైంగు కూత పోనిందదు కూడా ఆలకించాంగు. అప్పు అంగు కోంబట్టాంగు. అంగు ఏసైనయ్యి ఇప్పుడు కేటాంగు, అంద పైంగు సొన్నీదు ఆలకించియా? అత్తుకు ఏసయ్యి ఇప్పుడు బదులు సొన్నా, ఆంబు సిన్ని పైంగు పాలుకుర్రి పైంగు వాయిలి ఉనే స్తుతింకితుకు చేసిని ఇండు లేఖనంలో రాసీదు నేను ఖచ్చితమా చదివారంగే.
అప్పు ఏసయ్యి యూదుంగల బొగా కొవులై ఉట్టోటు యెరూషలేము పట్టణతలిందు బేతనియా ఊరుకు పోయి అంద రాత్రి అంగ గడపన. ఇట్టాడే ఏసయ్యి అందయ్య శిష్యులంగు తిరిమి యెరూషలేము పట్టణத்துకు వన్నిరప్పు ఏసయ్యనుగు పసిర్తిసి. ఒలి పగతలే అంజూరం సెడి వండు అందయ్యనుగు తెంబొర్సి. అందయ్య సెడిగట్టకు పోయి పాకరేలే అత్తిలి ఎలంగ తప్ప ఉన్న ఎన్నుమే ఇల్లే. అత్తే పాతు అందయ్యి ఇప్పుడు సొన్నా, ఇప్పుతిలిందు ఎటు ఎప్పితికి నీ కాయ కాకే. అప్పే అంద అంజూరం సెడి వలద పోసి. అత్తే పాతు శిష్యులు ఆశ్చర్యమైపోయి ఏసైనయ్యి ఇప్పుడు కేటాంగు, అంద అంజూరం సెడి అప్పే ఎత్తుకు వలద పోసి? ఏసయ్యి అంగలకు ఇప్పుడు బదులు సొన్నా, బొగామాల ఉంగలకు నమ్మకం ఇందాగా పిని ఉంగలకు అనుమానం ఇల్లారిందాగా అంద అంజూరం సెడికి నాను చేసిందు నేను కూడా సేకరంగే. అంతే అల్లార అంద కొండై పాతు నీ ఏంజిగును కళ్ళలు పోయి ఉల్దోడు ఇండు సొందాగా అప్పుడే జరిగి తీర్రిండు ఇంకట్ట ఖచ్చితమా సొన్నార. ఆర్రిండు నమ్మిను ప్రార్థనల ఎత్తంగలై కూడా కేకరంలో అది వల్లే ఉంగలకు ఆర్రు. ఏసయ్యి యూదుంగల బొగ కొవ్వులు పోయి బోధించినందప్పు ముఖ్య యాజకులుంగు పిని యూదుంగల మతపెదింగు అందయ్యంగట్టకుందు ఇప్పుడు కేటాంగు, నీ ఎంత అధికారంలో ఇంద ఏలంగలే చేసినారే, ఇంద అధికారం ఉంకు దారు కొడతాంగు? అత్తుకు ఏసయ్యి అంగలకు ఇప్పుడు బదులు సొన్నా, నాను ఉంగలై ஒரு ప్రశ్న కేకறேன், నేను ఎంకు బదులు సొందాగా నాను ఎంత అధికారంలో ఇంద ఏలంగలే చేసినారనో உங்களுக்கு சொல்றேன். యోహాను కుర్త బాప్తీసం ఎంగింది వందిసి? బుగాంగట్టిందా ఆకంగట్టిందా? అప్పు అంగు ఆలోచనలే ఉల్దు ఒత్తరుకొత్తరు ఇప్పుడు సొందినాంగు. ஒரு జేలి బుగాంగట్టింది వందిసిండు నమ్మ సొందాగా అప్పుడాన నేను ఎత్తుగా అందాలయ్యి నమ్మలే ఇండు ఇందై నమ్మలే కేకనా. యోహాను కుర్త బాప్తీసం ఆకంగట్టిందు వందిసిండు నమ్మ సొందాగా ఆకు నమ్మలయ్యి అర్యాంగిండు నమ్మలకు భయమీరు. ఎత్తుకిండాగా ఆకంగు బాతీసం కుర్ర యోహానయ్యి ஒரு ప్రవక్తిండు నమ్మినారాంగు. అత్తే బత్తి అంగు ఏసైంగట్ట ఎంగలకు తెరారు ఇండు సొందాంగు. అత్తుకు ఏసయ్యి అంకట్ట ఇప్పుడు సొన్నా, అప్పుడు ఆనాగా నాను కూడా ఎంత అధికారంలో ఇంత యారంగ చేసినారనో అది உங்களுக்கு சொல்லனே. ఏసయ్యి ముఖ్య యాజకులంగట్ట యూదుంగల మత పెదింగట్ట ఉన్నా ఇప్పుడు సొన్నా, ஒரு ஆளுకు రెండేరు మగన మీరు ఇందాంగు. అందాలు పెది మంగట్ట ఇప్పుడు సొన్నా, మగనే ఇన్నారు నీ ద్రాక్ష తోటకు పోయి ఏలసేయి. అత్తుకు అంద పెది మంగ, నాను పోమే ఇండు సొన్నా. ఆనా అత్తి బాతికి మనసు మాతికిను ఏల సేగితుకు పోటా. అప్పు పెది మంగట్ట సొందాపులే చిన్ని మంగట్ట సొన్నా. అప్పు అంత చిన్ని మంగ నాను పోరిండు సొంది పోలే. ఇంగ రెండేరు మంగన మేర్లు దారు అప్ప ఇష్ట ప్రకారమా చేసిమి ఇత్తే బత్తి ఉంగులకు ఎన్ని తోసినీరు? అత్తుగాంగు పెది మంగనే ఇండు సొందాంగు. ఏసయ్యి అంగలకు ఇప్పుడు బదులు సొన్నా. పొన్ను వసూలు సేకరంగు పిని వ్యభిచారం సేకరంగు బొగా రాజ్యతిలి ఉంగలేగేటి మిన్న సేర్రాంగిండు ఖచ్చితమా ఉంకట్ట సొన్నారు. ఎత్తుగిండాగా యోహాను నీతి వలే గురించి బోధింకుతుకు ఉంకట్టకు వన్నా. ఆనా నేను అందాలే నమ్మలే. ఆనా పొన్ను వసూలు సేకరంగు వ్యభిచారం సేకరంగు అందాలే నమ్మనాంగు. అత్తే పాతు కూడా నేను మనసు మాతిగిలే అందాలేయి నమ్మలే. ఉన్నోరు నీతి కథ ఆలకీంగి. ஒரு ఆసామి ద్రాక్ష తోటై నట్టి అత్తు సుత్తు కంచిపోటు అత్రి ద్రాక్షకాయ మెదుగుతుకు తొట్టి కట్టించా, కాపలా ఎక్కుతుకు పందల పోటిచ్చా. అతి బాతికి అంద ఆసామి అంద ద్రాక్ష తోటయ్యి రైతులకు కవులకు కుర్తోటు ఊరుకు పోటాం. కాయి పడికర రోజు వందప్పు అందాలు వాటా ఎడుతున్నారు సొల్లి అంద ఆసామి ఏలకారంలయ్యి రైతు గట్టగా అనిపించా. అంద రైతును అంద ఆసామి ఏలకారంలై పిర్చిను వత్తనై అరిశాంగు, వత్తనై సావెర్శాంగు, వత్తనై కల్లులు అరిశాంగు. అంద ఆసామి పిని మిన్నగేటి ఉన్న కొల్ల ఏలకారంలై అనిపించా. ఆనా అంద రైతును అంగలై కూడా అప్పుడే చేశా. ఆఖరికి నేను మంగనే గౌరవింకరాంగిండు అంద ఆసామి నంచిగిను అందాలు మంగనయ్యి రైతు గట్టగా అనిపించా. ఆనా అంద రైతును ఆసామి మంగనై పాతు ఒత్తరుగొత్తరు ఇప్పుడు సొందినాంగు. వారసుగాన ఇందాలే వాంగు ఇందాలే సావెర్సోటు ఇందాలు ద్రాక్ష తోట ఎడితెలా. అత్తుకు అంద రైతును అందాలే పిర్సును ద్రాక్ష తోట ఎలా తల్లోటు సావెర్సోటాంగు. అత్తే బత్తి అంద ద్రాక్ష తోట ఆసామి వారప్పు అంద రైతులై ఎనిసేకరా? అత్తుకు ముఖ్య యాజకులను యూదుల మతపెదుగు అంగేర జనము ఏసైనుకు ఇప్పుడు బదులు సొందాము. అంద ఆసామి చెడ్డగారంగాన అంద రైతులయ్యి ఖచ్చితమా సావెర్సొర్రా. పిని కాయంగి పడిక రోజు వారప్పు అంద ఆసామికి వాటా కుర్ర వేరే రైతులకు కౌలు కుర్రా. ఏసయ్యి అంకట్ట ఇప్పుడు సొన్నా. ఎను గురించి లేఖనముల రాసిరు ఇంత పేసింగ్లై నేను ఖచ్చితమా చదివారంగే. కట్టరంగు ఏలగొర్రారిండు ఎర్తుపోట కళ్ళు ముఖ్యమైన మూలకల్లు ఆవిసి ఇదువు ప్రభువు వల్ల జరిగిసి ఇది నమ్మ దృష్టిలి అద్భుతమా ఈరు. నేను ఏనే నమ్మలే. అత్తుకు నేను బొగా రాజ్యతలు ఇక్కితుకు అవకాశం ఇల్లే. ఆనా బొగా చిత్త ప్రకారమా పిలకర జనములకు అంద అవకాశమై బొగా కుర్రాయిండు ఉంకట్ట ఖచ్చితమా సొన్నారు.
ఇంద కల్లు మాల ఉలవరు దారానాలి ముక్క ముక్కాయి బోర్రాంగు. ఇదువు దారుమాల ఉలూరో అంగలయి నవిసొర్రు. ముఖ్య యాజకులంగు పరిసయ్యులంగు ఏసై సొంద నీతి కథ ఆలకించి అంగ గురించే సొందాంగిండు అర్థం చేసుకును ఏసైనే పిరుచుకొనిండు పాతాంగు. ఆనా జనం గుంపులకు భయపట్టాంగు. ఎత్తుగిండాగా జనంగు ఏసైనయ్యి ప్రవక్తిండు నమ్మనాంగు.